జగన్మాత మంగళూకుని కాళీ మేఘ ఆ కాళీ అమ్మవారి సరూకు ఎలా ఉంది అంటే మేఘ సమకు ఈ వానలు కొడుతున్నాయి వానలు కొడుతున్న సమయంలో మనం ఆకాశాన్ని చూస్తే నల్లటి మేఘం మేఘం ఏ విధంగా అయితే ఉంటుందో కాళీం మేఘ సమకృతం అమ్మవారు వాళ్ళ యొక్క ఆలయంలోకి ప్రవేశించింది ఇప్పుడు ముక్కోటి దేవతని ప్రార్థన చేసేటువంటి ఘట్టం రాజ్యాంగ దేగాలు కట్టుకోవాల్సి

దయచేసి పేరు నవ్వంటే ఆరేళ్ళు నూరేళ్లు ఒక పినికి గందెల్లు కింద వరే సినిమా మీద వరే పక్షులు పక్షులు పది షాలు మద్దులు మా

బొంగిడ్డానికి దండమాలమ్మనంటే పల్లెలమ్మ ఆ లక్ష్మి నేనే భూ లక్ష్మి నేనే లక్ష్మి నేనే వాళ్ళ ముత్యాల పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటే అనేక రూపం భూ అంటే గడ్డలమ్మనంటే సూదులమ్మనంటే జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కు వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన క్రవర్ధమానమై ను కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తేలాంటి అంతటి జనంతో జాతర జరికించుకుంటున్నాం ఏ అవాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినవని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని అందుకున్నాం నా బాలబచ్చలందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై మహంకాళిని అమ్మా తల్లి అందరూ గోనాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ పూజకి ఈ పూజలో గోనాడు ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖ తరహా తెలియజేస్తే ఆనందపడతాం బోనాలు ఏ బోనమైనా పర్వాలేదు మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా పెట్టుకోకండి వాళ్ళు ఎవరికి వచ్చినా గాని బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం అమ్మా ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గానులు ఏ విధంగా పడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది కాదుతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయతల్లి కోరినంత వర్షాలు ఉన్నాయి మీకు వంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మట్టు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత మించి అంతకుమించ కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద బలం ఉన్నంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే ఇక్కడ ఒక చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నిన్ను బాధ కట్టాలి కదమ్మా దిన దిన క్రబద్ధమానవై ఈనాడు గొంతలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం అందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం కొంది నీకు కలనాలు కండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం చూడ కష్టం లేకుంటే ఎట్లా బాలాక మిన్ను కాపాడేది కూడా నేనే కదా ఎటు తిరిగా మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సుమరిపోతలేయిపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహారు తెచ్చిన పండు తెచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చిన బోనం తెచ్చినా ఆనందంగా అందుకునే భారమ్మ తప్పనిసరిగా అందుకుంటానే పిల్ల జల్లాగాని గొడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాయి ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాలు ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చెయ్యాల్సిన ఏ తేదీ నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటానే ఎవ్వరెంత అడ్డుపడ్డా కాని అమ్మా ఇది ఆశీర్వాదమే కానీ ఆజ్ఞగా భావించి పెద్దలందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వినకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలలో వాళ్ళైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సంబంధించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞా మాకు తక్కువైంది తల్లి బలాన్నిచ్చి దాన్ని పరికూలం చేసుకొని తృప్తి తృప్తిపడి నీ యొక్క రూపాన్ని తీసి ఆనందపడినట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ నుంచి వచ్చిన పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి ముందుగా తెలియజేయాలి ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు సల్లని సాక పెడుతున్నారు సంతోషంగా అనుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నా పప్పు బెల్లం పలహారాలతోటి సాక పెట్టండి నాకు మన చాలామంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా ఎక్కువ చేసుకుంటున్నారనుకుంటున్నారు కానీ నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించలేదు కాదు ఔషధం ఔషధమితే మీరు మించి ఔషధాలను మీరు ప్రయోగిస్తున్నారు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు మరి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అనేది తగ్గుతుంది మనకు అమ్మా మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చు అమ్మా ఏడేడా చేసేది రక్తపాశం ఇవ్వట్లేదు కదా బాలక మీకు నచ్చినట్టు మీరు ఇస్తుండాలే కదా దాంట్లోనే నేను సంతోషపడుతున్నాను నేను అమ్మ యుహ్ ముందు సహజంతో బావో కోకర్తో బావో అర్థంగా నీకు భక్తులందరూ అందరూ ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి దైవేత్యాన్ని పంపిస్తూనే ఉన్నారు కరోక్షంగా వీళ్ళ రాత్రి కూడా ఒక చక్కటి కూజ జరిగింది అందరూ ఆనందం విధంగా కూజ జరిగింది తల్లి ఆశీర్వాదం ఆకర్ణం ఆకరణ ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచుకేసి ఆ విధమది ఒక చిన్న తక్కువ మీద కొట్టకుండా సంతోషంగా ఎక్కడికొక్కడు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా భక్తుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా అనుకున్నాను కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ధనం కందుకున్నాను బాల బచ్చలకే గాని గర్భిణి స్త్రీలకే గాని ఎటువంటి ఆపద నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అరి కాలి పుల్లు నట్టేమో నివన్న తొడివికే భారం నా కాపాడే భారం కూడా నాది నా కల్లా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను చాలా సంతోషం ఉంటుంది జమల